ఈరోజు రాజోల్ నియోజకవర్గంలో మలికిపురం గ్రామంలో జరిగిన ఆటో డ్రైవర్ల ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆటో డ్రైవర్ సోదరులు, ఆటో డ్రైవర్ తమ్ముళ్ళందరికీ కూడా నా అభినందనలు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు ఒక్కొక్కరి ఖాతాలో కూడా వేయటానికి నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమ కార్యక్రమాన్ని మనం ఇక్కడ జరుపుకున్నాం. ఈ కార్యక్రమం అనంతరం ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు వారి అకౌంట్లో జమ అవుతుంది. ఎనిమిది వందల అరవై మంది డ్రై డ్రైవర్ ఆటో డ్రైవర్లను మేము గుర్తించాం. కొంతమంది మ్యాక్సీ క్యాబ్ వాళ్ళు కూడా ఉన్నట్టున్నారు దీంట్లో. వాళ్ళందరూ కూడా ఈ ఎనిమిది వందల అరవై మందికి సుమారు కోటి ముప్పై లక్షల రూపాయలు ఈరోజు జమ జమ కాబోతుంది. ఇది ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారికి కానీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను. కారణం ఏమిటంటే ఈ డ్రైవర్లందరూ కూడా సామాజికంగా వెనకబడ్డ వాళ్ళు, ఎక్కువ భాగం బీసీలు, ఎస్సీలు. కాబట్టి ఎలాంటి బెనిఫిట్ వాళ్ళకి పోతుంది, ఈ సంక్షేమ పథకం వాళ్ళకి ఖచ్చితంగా అమలవుతుంది అనే ఒక గొప్ప విషయాన్ని మనం అందరిలోకి తీసుకెళ్తా ఉన్నాం. ఈరోజు వీరందరూ బెనిఫిట్ పొందుతూ ఉన్నారు. సూపర్ సిక్స్లో భాగంగా అన్ని కార్యక్రమాలు కూడా ఈరోజు అమలు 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 పరుచుకున్న పరిస్థితి. ఈరోజు అన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు పరుచుకున్నాం. ఇప్పుడు అటు రైతులకి, ఇటు మహిళలకి, అలాగే తల్లులకి, ఇలాగా ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే ఎలక్షన్లో ఈ క్యాంపెయిన్లో చెప్పారో అవన్నీ కూడా ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా ప్రభుత్వం ఒక్కటొక్కటిగా ఒక్కటొక్కటిగా నెరవేర్చుకుంటా పోతా ఉంది. ఆర్థిక పరిస్థితి బాగాలేదు, అయినప్పటికీ కూడా ఎంతో కష్టానికి రాజకీయ చతురతతో, లేకపోతే ఆయనకున్న చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఆయనకున్న అనుభవంతో ఇవన్నీ కూడా చాలా చక్కగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. దాంతోపాటు మన నియోజకవర్గంలో కూడా అభివృద్ధి పథకాలు కూడా మనం ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అన్ని రంగాల్లో మనం ఇబ్బంది పడ్డాం. ఈ నియోజకవర్గంలో మంచినీరు లేదు, రోడ్లు లేవు, కరెంట్ లేదు.
ఇలా అన్ని రకాలుగానే సమస్యలతో సతమతం అయ్యాం. నా దృష్టికి తీసుకొచ్చారు. ఎలక్షన్లోనే చెప్పాను నేను, తప్పనిసరిగా నన్ను మీరు నెగ్గించుకున్నట్టయితే మీకు అందరికీ కూడా ఈ సమస్యల పరిష్కారానికి నేను వెతుకుతాను, పరిష్కరిస్తానని చెప్పి నేను చెప్పడం చెప్పాను. అవన్నీ కూడా ఈరోజు పరిష్కరించి ఒక్కొక్కటిగా చేసుకుంటా వెళ్తా ఉన్నాం. కరెంటు విషయంలో నేను పరిష్కరిస్తున్నాను. అలాగే మిగిలిన మంచినీరు కానీ, అలాగే రోడ్లు కానీ ప్రతి విషయం కూడా ఒక్కొక్కటిగా చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. తప్పనిసరిగా మీరందరూ కూడా ఆదరిస్తారని, ముఖ్యంగా నియోజకవర్గంలో ఈరోజు డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు పొందిన లబ్ధికి వారికి ప్రతి ఒక్కరు కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఎవరైనా మిస్సింగ్ ఉన్నట్టయితే వారికి కూడా తప్పనిసరిగా ఈ పథకాన్ని అమలు చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. వారిని కూడా ఇచ్చేదానికి నేను ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు అందరికి హామీ ఇచ్చుకుంటూ, మరొక్కసారి ఆటో తమ్ముళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆటో సేవలో కార్యక్రమం ఈ రోజు మనం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. పదిహే సుమారు పదిహేను వేల రూపాయలు ఈ ఆటో కార్మికులకి వీళ్ళకి ఇవ్వటం అనేది ప్రభుత్వం తీసుకున్న మంచి నిర్ణయం. చాలా మంచి అభివృద్ధి సంక్షేమం తీసుకువెళ్తున్నారు. అలాగా సుమారు మూడు మూడు లక్షల ఇరవై మూడు మూడు ఇరవై మూడు వేల మందికి ఇస్తున్నారు ఈ ఈ పథకం ద్వారా. ఇది చాలా శుభ పరిణామం. ఇక్కడ ఆటో డ్రైవర్లు అందరూ కూడా, ఇంకా మ్యాక్స్ డ్రైవర్లు అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఇది కూటమి ప్రభుత్వం తీసుకున్న మంచి నిర్ణయం. చాలా సంతోషం.